దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాలలో ఎన్నో రకాలైనటువంటి భయంకరమైన వార్తలు మనం వింటూ ఉన్నాం. ప్రభువు చెప్పిన రాకడ సూచనలు స్పష్టంగా నెరవేర్పులోనికి వస్తున్న కాలంలో మనం ఉన్నాం. అందులో ప్రధానంగా యెరూషలేములో దేవాలయం కట్టబడాలని, ఆ కట్టబడిన దేవాలయంలో ప్రవేశించటానికి యూదులందరికీ మరి ఒక ఎర్రని పెయ్యి కావాలని ఎప్పటి నుంచో వాళ్ళు రైజ్ ఏ Red Heifer అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా ఎర్రని పెయ్యి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని, అలాగే ఈ మధ్యకాలంలో అమెరికా దేశం నుండి కూడా ఒక ఐదు ఎర్రని పెయ్యలను తీసుకొచ్చారని, బలి ఇవ్వటానికి వారు సిద్ధంగా ఉన్నారని, యెరూషలేము దేవాలయంలోనికి కావలసిన ప్రతి వస్తువులు సిద్ధపరచబడ్డాయి. ఇదంతా కూడా the Temple Institute, Third Temple Institute ఏదైతే ఉందో అది వాటిని సిద్ధం చేయడం జరిగింది. ఎర్రని పెయ్యి బలి అర్పిస్తే యెరూషలేము దేవాలయంలో ప్రవేశించటానికి మరి వారికి శుద్ధ జలం దొరికినట్టే అవుతుంది. మంచిది. ఎర్రని పెయ్యి దొరకడం, యెరూషలేము దేవాలయం కట్టబడటం, ఇవన్నీ కూడా దేవుని లేఖనము నెరవేర్పులే. కానీ అంతకంటే ప్రాముఖ్యంగా సంఘములో దేవుని యొక్క వాక్యపు నెరవేర్పులు జరగాల్సిన సమయం ఆసన్నమైంది. చాలామంది ఈ రాకడకు సంబంధించిన ఈ భయంకరమైన వార్తలతో కలవరపడిపోతున్నారు. కానీ వాస్తవానికి సంఘములో దేవుడు చేయనుద్దేశించిన కార్యాలు నెరవేర్పులోనికి వచ్చే వరకు ఇవన్నీ కూడా సిద్ధపరచబడినా కూడా ప్రభు యొక్క లేఖనము నెరవేర్పులు జరిగే వరకు కూడా ఒక పొల్లైనా ఒక సున్నైనా వాక్యంలో తప్పిపోదని మన అందరం లేఖనాల్లో ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈ ఎర్రని పెయ్యి రావడం, యెరూషలేము దేవాలయంలోని వస్తువులన్నీ సిద్ధపరచబడ్డం, ఇవన్నీ సంతోషించదగిన పరిణామాలే. కానీ అంతకంటే తీవ్రంగా సంఘం పరిగణించవలసిన కొన్ని సంగతులు లేఖనములో నుంచి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువుని ఎదుర్కోవడానికి సంఘానికి తగినంత సిద్ధపాటు ఇప్పటికీ సంఘం కలిగి ఉందా? లేక సంఘంలో రావలసిన దేవుడు ఆశించిన మార్పులు ఇంకేమైనా ఉన్నాయా? ఆల్రెడీ ఇప్పటికే సంఘం సిద్ధపడిపోయిందా? రాకడలో ఎత్తబడే కృపను పొందగలిగినంతగా సంఘం తను తాను పరిశుద్ధపరుచుకుందా? ఇత్యాది విషయాలన్నిటిని మనం పరిశీలన చేస్తే సంఘం ఇప్పటికీ కూడా ఎన్నో విషయాల్లో మరి మార్పు చెందవలసిన అవసరం ఉండింది. ఇవన్నీ సిద్ధపరచబడినా ప్రభు రాకడకి ఇంకా సంఘం సిద్ధం కాలేదు. అతి కొద్దిమంది మాత్రమే మరి తమ్ము తాము శుద్ధీకరించుకుంటూ రాకడకి సిద్ధమవుతున్నారు. కానీ మరి షోకాల్డ్ పరిచర్యల్లో ఇంకా పాలు తాగే దశలోనే సంఘాలు ఉన్నాయనడం విచారకరమైన విషయం. ఎర్రని పెయ్యి మచ్చలేనిదిగా ఉండింది. అదే రీతిగా సంఘం కూడా ముడత, మచ్చ, కళంకం అట్టిదేది లేని సంఘంగా సిద్ధమవ్వాలి. ఎర్రని పెయ్యి ఊరి వెలుపలికి వెళ్ళాలి. అలాగే సంఘం కూడా లోకానికి వేరై ఉండాల్సిన అవసరం ఉండింది. ఎర్రని పెయ్యి బలిపీఠం మీదకి ఎక్కుతుంది. అలాగే సంఘం కూడా ప్రతివారు సజీవ యాగంగా శరీరాలను బలిపీఠం మీద పెట్టాల్సిన అవసరం ఉండింది. సంఘము ఎర్రని పెయ్యిలాగా దహించబడాల్సిన, బూడిదగా తమ్ము తాము ఎంచుకోవలసిన సమయం ఆసన్నమైంది. ఎర్రని పెయ్యి సిద్ధమే కానీ సంఘం ఇంకా సిద్ధం కాలేదు అనేది విచారం వ్యక్తం చేయాల్సిన విషయం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు సంఘాన్ని గురించి మాట్లాడుతూ అక్కడ చెప్తున్నటువంటి కొన్ని మాటలను మనం పరిశీలన చేస్తే, తండ్రి వారు మనవలే ఏకమై ఉండాలని వారి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అని ప్రభు అన్నాడు. మొదటిగా సంఘములో, సేవకుల మధ్యలో, విశ్వాసుల మధ్యలో ఏకత్వం రావాలి. మొదటగా అది జరగవలసి ఉన్నది. ఇప్పటికే మీరు ఆలోచించండి, మీ సంఘాల్లో ఏకత్వం ఉండిందా? మీ సంఘంలో అందరూ వాక్య విషయంలో, సత్య విషయంలో ఏకాభిప్రాయం కలిగి ఉన్నారా? ఇంకా డివిజన్స్, ఎవరికి నచ్చిన గ్రూపులు వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఉంటున్నారా?
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దర్శనంలో, దేవుని చిత్తం విషయంలో, దేవుని ప్రణాళిక విషయంలో సంఘం ప్రభువుతో ఏకీభవించే అనుభవానికి ఇంకా రాలేదు. పరిశుద్ధాత్మను వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, కృపావరాలు లేవనే వాళ్ళు ఉన్నారు, ఆదివారం ఆరాధించకూడదని చెప్పే వాళ్ళు ఉన్నారు. రకరకాలైనటువంటి విభిన్న బోధలు సంఘాల్లో ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం. ఏకత్వం రావాలి, సేవకుల్లో, విశ్వాసుల్లో ఏకత్వం రావాల్సి ఉంది. రెండవదిగా మనం గమనిస్తే యోహాను సువార్త పదిహేడు పద్నాలుగులో లోకానికి వేరుగా సంఘం ఉంటుంది అనే మాట కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సంఘంలోనికి లోకం రాకుండా పరిపూర్ణంగా సంఘం లోకానికి వేరుగా బ్రతుకుతుందా? ఇంకా లోక ఆచారాలు, లోక పద్ధతులు, సంఘంలోనికి రాజకీయాలు, సంఘంలోనికి అనేక రకాలైనటువంటి లోక సంబంధమైన విషయాలు ఇప్పటికీ సంఘం లోపల మరి అవి చోటు చేసుకుంటూ ఉన్నాయి కదా. కాబట్టి లోకానికి వేరై సంఘం సిద్ధపడాల్సిన అవసరం ఉండింది. మూడవదిగా యోహాను పదిహేడు పదిహేనులో ప్రభు ప్రార్థించినట్లుగా సంఘం దుష్టుణ్ణి జయించాల్సిన అవసరం ఉంది. ప్రభు ఎలాగూ జయించాడో సంఘం కూడా దుష్టుణ్ణి, సాతాన్ని జయించాలి. ఆ జయించే అనుభవాన్ని సంఘం కలిగి ఉండాలి. శ్రమల మార్గంలో, ఇరుకు మార్గంలో అనేకమైన పరిస్థితుల్లో నుంచి సంఘం వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా సంఘంలో మరి అపవాదిని జయించగలిగేటంత బలం, ఆత్మబలం, అభిషేకం సంఘం కలిగి ఉండాలి. ఇంకా ఎక్కడో చోట సాతాను విషయంలో కొందరు డబ్బు దగ్గర, కొందరు శరీరాశల దగ్గర, కొందరు లోకపు పదవికాంక్షితులుగానో ఎక్కడో చోట ఏదో ఒక విధంగా బలాఢ్యులు కూలిపోతూనే ఉన్నారు కదా. కాబట్టి దుష్టుని జయించగలిగేటంత బలం సంఘానికి కావాలి. ఇంకా పాలు తాగే దశలోనే చాలా సంఘాలు ఉండిపోయాయి. ఇంకా చాలా సంఘాలు ఆత్మీయంగా పసితనంలోనే వారసులే కానీ పసిపిల్లలుగానే ఉండిపోయిన స్థితిలో ఉన్నాయి. సంఘం ఖచ్చితంగా అపవాదిని జయించగలిగినంత బలాన్ని పొందుకోగలగాలి. ఆత్మలో బలాన్ని పొందుకోగలగాలి. దుష్టుని జయించగలిగేటంత దేవుని అభిషేకాన్ని సంఘం సంపాదించుకోవాలి. ఆ దశకి ఇంకా అనేక సంఘాలు రాలేదనేది నిర్వివాదంగా మనం ఒప్పుకోవాల్సిన మాటే. కాబట్టి నాలుగవదిగా సంఘం సత్యములో ప్రతిష్ఠించబడాలి.
అందరూ ఒకే బోధలోకి రావాలి, ఒకే విశ్వాసంలోకి రావాలి, ఒకే విధమైనటువంటి అపోస్తుల బోధను లోకమంతా గ్రహించగలగాలి. ఇది ప్రభు యొక్క హృదయ వేదన. సత్యంలో వారిని ప్రతిష్ఠ చేయాలని నేను నన్ను నేను ప్రతిష్ఠించుకున్నాను ప్రభువా అంటూ దేవుని సన్నిధిలో మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన. కాబట్టి ఒక సంఘం సత్యమందు ప్రతిష్ఠించబడాలి. ఇంకా ఎన్నో అబద్ధ బోధలు, అబద్ధపు సిద్ధాంతాలు, సాతాను సంబంధమైన కల్పితమైన చెడు అంతా సంఘంలో ఇంకా మనకు కనిపిస్తూనే ఉన్నాయి కదా. వాటన్నిటిని విడిచి సంఘం సత్యంలో ప్రతిష్ఠించబడాలి. ఐదవదిగా యోహాను సువార్త పదిహేడు ఇరవై మూడు ప్రకారంగా సంఘం సంపూర్ణతలోనికి రావాలి, సంపూర్ణులుగా చేయబడాలి, ఒక్కొక్క మెట్టు ఎక్కాలి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయంలో రెండవ వచనం నుంచి మనం చదివితే అందులో మారు మనసు మొదలుకొని మరి ఏడు విషయాలు అక్కడ మనం చూస్తాం. ఏడవదిగా సంపూర్ణత అనే మెట్టు సంఘం ఎక్కాలి. ఇంకా ఆ దశకు సంఘం రాలేదు. మూలపాఠాల దగ్గరే, ఇంకా ఏబిసిడీల దగ్గరే సంఘం మన్యంలో తిరుగుతున్నట్టే తిరుగుతున్నటువంటి కాలం మనం చూస్తూనే ఉన్నాం. ఎంతకాలం ఉన్నా ఆత్మీయ పసితనం పోవట్లేదు. ఒక సౌష్ఠవమైన పరిపూర్ణమైన సంపూర్ణత సంఘం సంపాదించుకోవాలి. ఆ తర్వాత మనం గమనిస్తే ఆరవదిగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రకారంగా సంఘం దేవుడితో కూడా నివసించే పరలోకాన్ని గురిగా కలిగి జీవించాలి. ఇంకా ఇప్పటికీ అద్భుతాలు, స్వస్థతలు, ఇంకా ఎన్నో రకాలైనటువంటి లౌకికమైన విషయాల మీద సంఘం దృష్టి పెట్టి ముందుకెళ్తా ఉంది. భౌతికమైన ఆర్థిక ఆశీర్వాదాలు, భౌతికమైన ఆరోగ్యపరమైన విషయాలు, ఏవో ఏవో కొన్ని విషయాల మీద సంఘం దృష్టి పెడుతోంది. కానీ పరిపూర్ణంగా పునాదులు కలిగిన పట్టణం కోసం అబ్రహాం ఎదురు చూసినట్టుగా మనం కూడా అలాగే ఆ పట్టణం కోసం ఎదురు చూడాలి అనే ఒక తపనతో సంఘం జీవించాలి. ఆ దశకు సంఘం చేరుకోవాలి. ప్రతి ఒక్కరి గమ్యం సంఘంలో సేవకులు మొదలుకొని విశ్వాసుల వరకు ప్రతి వారికి పరలోకమే గమ్యంగా మారిపోవాలి. ఆ తర్వాత ఏడవదిగా సంఘం వాస్తవమైన క్రీస్తు మహిమను చూడాలి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం గమనిస్తే వాస్తవమైన క్రీస్తు మహిమను సంఘం చూడగలగాలి. వాస్తవమైన క్రీస్తు మహిమను సంఘం చూడాలి. ప్రభు ప్రార్థన చేశాడు ఆ మాట కోసం. మనం చనిపోయిన తర్వాత పరలోకం వెళ్ళిన తర్వాత చూస్తాం కదండి, కాదు.
ఇక్కడే ఇక్కడే వాస్తవమైన క్రీస్తు మహిమను సంఘం చూడాలి. ప్రార్థన ద్వారా పరలోకమునికి ఎక్కిపోగల కృప ఉండింది. సంఘం అట్టి ప్రార్థనాత్మతో నింపబడాలి. దైవజనులు అట్టి ప్రార్థనాత్మతో నింపబడాలి. దేవుని సన్నిధికి కొనిపోబడగలగాలి. వాస్తవమైనటువంటి ఆ క్రీస్తు మహిమను సంఘం చూడాలి, లోకానికి ప్రకటించాలి. అనేకులు ఆ వాస్తవమైన క్రీస్తు మహిమ కోసం బ్రతకాలి. నేను కూడా క్రీస్తులాగా మారిపోవాలని, నేను కూడా క్రీస్తులాగా బ్రతకాలని, నేను కూడా క్రీస్తు వలె ఈ లోకంలో జీవించాలని ఒక తపన సంఘంలోకి రావాలి. ఇప్పుడు చెప్పిన ఈ ఏడు విషయాలు నిజంగానే మీ సంఘాల్లో ఉన్నాయా? మా చర్చిలో ఇవన్నీ ఉన్నాయి సార్ అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీరు ఆలోచించండి. ఎర్రని పెయ్యి సిద్ధమే, బలి అర్పించడానికి అది సిద్ధపరచబడింది. కానీ సంఘం ఇంకా సంపూర్ణ సిద్ధపాటులోనికి రాలేదు. మూలోపదేశాల్లోనే, పాలు తాగే దశలోనే, పసిపిల్లతనంలోనే సంఘం ఉండిపోయింది. ప్రభువుకు కావలసింది రోగిష్టి సంఘం కాదు, బలహీనమైన సంఘం కాదు, లౌకిక విషయాలలో మునిగిపోయిన సంఘం కాదు. ముడత, మచ్చ, కళంకం అట్టిది మరేదీ లేని పరిపూర్ణ సౌష్ఠవము కలిగిన ఎదిగిన ఒక సంఘం ప్రభు కావాలి. దాని కొరకే ఆయన వస్తున్నాడు. మరి నువ్వు సిద్ధమేనా? ఎర్రనిపై సిద్ధమైపోయిందంట, దేవాలయం కట్టేస్తారంట, యాంటీక్రైస్తు వచ్చేస్తాడంట. ఓకే ఓకే ఓకే, మంచిదే. కానీ నీవెంతవరకు సిద్ధపడ్డావు? నీలో ఆ ప్రభు రాకడ కొరకైన సిద్ధపాటు నీకు నీ సంఘానికి ఎంతవరకు ఉండింది? నీ సంఘం కోసం ఇక నుంచి దేవుని సన్నిధిలో ప్రార్థించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ వార్తలన్నీ వింటూ కాలక్షేపం చేయడం కాదు. లోకానికి ఎంటర్టైన్మెంట్ కావాల్సి వస్తుంది. ఏదో ఒక కొత్త వార్త, ఏదో ఒక నూతనమైన విషయాన్ని తెలుసుకోవడంలో లోకం బిజీ అయిపోయింది. ఎన్నో ఫ్యాక్స్ ఛానల్స్, ఎన్నో లౌకికమైన జోక్స్, కాలక్షేపాలు. ఏథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి మనుషుల్లాగా కొత్త కొత్త విషయాలు ఏవో తెలుసుకోవాలనే తపనతో ఉండిపోయింది. కానీ ప్రభు రాకడకు సిద్ధపడాలన్నంత తపన సంఘంలో లేకుండా పోయింది. అందుకే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమను బట్టి మీకు మనవి చేస్తున్న విషయం ఏంటంటే, సంఘం ఎదగవలసిన ఏడు విషయాలు ప్రభువైన యేసుక్రీస్తు చిట్ట చివరిగా తను ప్రార్థన చేసినటువంటి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం చదువుతాం. ఆ దశలోనికి సంఘం రావాలి. అప్పటి వరకు ఇవన్నీ సిద్ధపరచబడినా ఇంకొంతకాలం దేవుడు దీర్ఘశాంతం చూపిస్తాడు. కాబట్టి ముందుగా సంఘం పలకాల్సిన ఒక మాట, పెండ్లి కుమార్తె కూడా పలకాల్సిన ఒక మాట రమ్ము అని పలకాలి. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో పెండ్లి కుమార్తె కూడా రమ్ము అని పలకాలి. ఆ దశకు సంఘం చేరుకోవాలి. ఈ భౌతికమైన ఈ ఇప్పుడు జరుగుతున్నవన్నీ మీరు చూస్తున్నారు కదా. ప్రభు చెప్పిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు అనేకమైన యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వినబోదురు. అయితే అంతం వెంటనే రాదు. జాగ్రత్త. నీ సిద్ధపాటు కోసమే దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీవింకా పరిపూర్ణమైన సిద్ధపాటు కలిగి ప్రభువు కొరకు గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి వెళ్ళపోయే ఒక పరిపూర్ణ సౌష్ఠవం కలిగిన ఆత్మ సంబంధమైన సంఘం కోసం ప్రభు ఎదురు చూస్తున్నాడు. అలాగున నువ్వు సిద్ధపడాలని, ఎర్రని పెయ్యి సిద్ధమైన మాట వాస్తవమే, కానీ నువ్వు సిద్ధపడాలనే మాట నూటికి నూరు శాతం వాస్తవమైంది. ఆ సిద్ధపాటులోనికి మనందరం వద్దాం. దేవుని మహిమ కోసం ఎదురు చూద్దాం. ఈ లౌకికమైన విషయాల్లో కలవరపడకండి, భయపడకండి. గుర్తుపెట్టుకోండి, మనందరం సిద్ధపడాలి. ఇంకా సిద్ధపాటుకు అవసరమైన ఎన్నో విషయాలు మనలో ఉన్నాయి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదగాలి. అది కేవలం ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా, సహవాసంలో కలుసుకోవడం ద్వారా, ఇంకా ఎక్కువగా మనం దేవునితో వ్యక్తిగతంగా గడపటం ద్వారా సంఘం సిద్ధపడుతుంది. గదిలో సంఘం సిద్ధమవ్వాలి. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుంచి వస్తాడు. మనందరం పెండ్లి కుమార్తె గదిలో నుంచి రావాలి. ప్రార్థన గదిలో నుంచి సంఘం సిద్ధమవ్వాలి. ఈరోజు నీవు అలాంటి ఒక సిద్ధపాటు కలిగిన ఆత్మ సంబంధమైన సంఘంగా ఉండటానికి సిద్ధపడాలని ప్రభు పేరిట మనవి చేస్తూ మీ ప్రియ సహోదరుడు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడి నుంచి కంటిన్యూస్గా మరి వారంలో ఒకటి రెండు వీడియోలు అయినా చేయటానికి రాకడకు సంబంధించి కావచ్చు, ప్రకటన గ్రంథం గురించి కావచ్చు, ఆత్మ సంబంధమైన ఎన్నో విషయాలు తెలియచెప్పటానికి ప్రభు ఆత్మ వలన ప్రేరేపితున్నయ్యాను. ఒక సంవత్సర కాలం ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెట్టకపోవడానికి గల కారణం, మరి నేను కూడా కొంత ఈ రాకడకు సంబంధించిన ప్రకటన గ్రంథానికి సంబంధించిన ఎన్నో విషయాలు నేను నేర్చుకోవాల్సి ఉంది. అందుకోసమే ఈ కాలమంతా మౌనంగా ఉండి దేవుని సన్నిధిలో నుంచి ప్రేరేపితున్నాయి ఇప్పుడు మొదలుపెట్టాను. ఇక ముందు నుంచి ఒక ఆత్మ సంబంధమైన విషయాలను మీతో పంచుకోవడం కోసం దేవుని ఆలోచనను బట్టి, దేవుని చిత్తమును బట్టి, దేవుని ఏర్పాటును బట్టి రాకడ కోసం సంఘం సిద్ధమయ్యేలాగా ఏదో ఒకటి నా వంతుగా నేను చేయాలనే తపనతో మీ ముందుకు వస్తున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాబోయే రోజుల్లో మరింత ఆత్మ సంబంధమైన విషయాలు మీతో పంచుకోవటానికి నేను ఆశపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.